Good evening friends. ఈరోజు ఈ వీడియో వరదల మధ్య నిలబడి చేయడానికి కారణం ఏమంటే, ఆదోనిలో గత వారం నుంచి వానలు దంచి కొడుతున్నా, ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కూడా మరి ఎమ్మెల్యే గారు స్పందించకపోవడంతో ఈ వీడియో చేయాల్సి వస్తుంది. మరి అణువణువున ఆదోని అనే గొప్పలు చెప్పుకునే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి చూడండి ఈ స్థాయిలో ఇండ్లలోకి నీళ్ళు వస్తున్నా కూడా, ఇది హౌసింగ్ బోర్డు కాలనీ ఇది. మరి హౌసింగ్ బోర్డు కాలనీ పరిస్థితి ఎలా ఉంటే మరి లోతట్టు ప్రాంతాల్లో బోయగిరి, వడ్డేగిరి, మన బుడ్డేగల్ ఇలాంటి ప్రాంతాలు ఎంత ఘోరంగా ఉంటాయో, గోకరండ, మన తర్వాత బార్పేట, కునిమల్ల ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయి. మరి ఇప్పటి వరకు కూడా ఆదోని ఎమ్మెల్యే గారు అయ్యో పాపం అనే పాపన పోలేదు. మరి ఈయన ఎలాంటి ఎమ్మెల్యే అర్థం కావడం లేదు. కనీసం చూడండి పరిస్థితి, మీరు ఎలా ఉన్నారు, మీరు బతికినారా చచ్చినారా అనే పరిస్థితి కూడా ఎమ్మెల్యే చేయడం లేదంటే మరి ఎమ్మెల్యేలు అసలు ఏమాత్రం మరి మానవత్వం లేకుండా ఆయన కనీసం పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగిస్తుంది. చూడండి పరిస్థితి, ఇప్పుడు చిన్నపాటి వర్షానికి హౌసింగ్ బోర్డు కాలనీ మునిగిపోయింది. మరి హౌసింగ్ బోర్డు కాలనీ ఎంత పెద్ద రోడ్లు ఉండే కాలనీ ఈ పరిస్థితి ఎలా ఉంటే మరి స్లమ్ ఏరియాస్ పరిస్థితి ఏమి? కాబట్టి ఎమ్మెల్యే గారు మీ నుంచి మేము దాన ధర్మాలు ఆశించడం లేదు. మీరు ఎక్కడైనా గుళ్ళో దానం చేసిన దాఖలాలు కూడా మాకు కనబడలేదు. ఎవరికైనా దానం చేసినట్టు కూడా మీరు చెప్పుకోలేదు. మరి మీ నుంచి ఏం దానం ఆశించడం మేము. కనీసం మీరు నా ప్రజలు ఎలా ఉన్నారని మీరు కనీసం ఒక వాయిస్ ఇచ్చినా కూడా సంతోషించే వాళ్ళము. మరి అధికారులు కూడా అంతంత మాత్రం ఏదో తుక్కు పాలిష్ పనులు చేస్తున్నారు తప్ప ఎవరు పట్టించుకోవడం లేదు. చూడండి దుస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. మరి మానవత్వంతో కనీసం స్పందిస్తారని ఆశిస్తున్నాము ఈ వీడియో చూసైనా. కాబట్టి ఎమ్మెల్యే గారు మానవత్వంతో ఆధునిక ప్రజలు ఎలా ఉన్నారో ఒకసారి వాకప్ చేయండి. వీలైతే వచ్చి ఇక్కడ కొన్ని ఫోటోలు వీడియోలు దిగండి, బాగుంటుంది ఫోటోలు దిగితే కూడా. ఇప్పుడు ఎందుకంటే చెప్పేది ఏం లేదు, ఒక ఎమ్మెల్యేకి మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఇది ఏమైనా తప్పు అనిపిస్తే మరొక రెండు కేసులు పెట్టండి, మోసుకోవడానికి రెడీగా ఉన్నాను. నాకు బాధ్యత ముఖ్యం తప్ప మీరు పెట్టే కేసులు భయపడి వెనక్కి తగ్గే అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా చూడండి పరిస్థితి, మనిషి సామాన్యుడు అసలు మొత్తం వ్యాపారాలు నిలబడిపోయి ఆదాయాలు ఆగిపోయి చూడండి ఎంత దారుణంగా ఉంది వాటర్ పరిస్థితి. మీరు ఎప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి ఆదోనికి రావాలని, వరద సహాయక చర్యలో పాల్గొనాలని. అంతకుముందు మరి ప్రతి ఇంటికి ఎలాంటి సమస్య ఉంది చూసుకోండి ఒకసారి. గవర్నమెంట్ అని కాదు, మీరు ఏమైనా ఆదేశిస్తే మరి ప్రజలు చందాలు ఇచ్చి కూడా ఆదుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీ వరదల్లో వచ్చి ప్రజలను ఆదుకోవాలని, స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు మీరు స్పందించండి ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మీ ఛానల్స్లో లేదు.
కాబట్టి ఖచ్చితంగా స్పందించండి మానవత్వంతో. ఒక ఎమ్మెల్యేగా మీకు ఈ బాధ్యత, అణువణువున ఆదోని ఎమ్మెల్యే అయినప్పుడు మరి ఇంత మునిగిపోతే మరి మీ అణువు కూడా ఏం కాలేదా? ఈ స్థాయిలో మునిగిపోతే ప్రజలు మీరు అసలు అణువణువున ఆదోని అన్న మనిషి, మరి ఇదేనా మీ అణువణువున, ఇదేనా మీ స్పందన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు? కాబట్టి స్పందించండి మానవత్వంతోనూ ఎమ్మెల్యే వృత్తితోనూ. మరి ఇలా నిర్లక్ష్యం చేసుకుంటూ పోతే మరి మీరు మరోసారి అణువణువున ఆదోని అని, నా ఆదోని నా ప్రాణం అని చెప్పుకోవడానికి కూడా వీల్లేదు. కాబట్టి వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సాధన జేఏసీ కన్వీనర్. ధన్యవాదాలు.